ఇవ్వలేదా? ఇచ్చింది కదా. అందుకే నా పేరు లేదు యూట్యూబ్ తల్లి లిస్ట్ లో పెట్టుకోలేదు.
ఎందుకు పెట్టుకోలే?
ఎంత మందికి అసలు యూట్యూబ్ తల్లి పేరు లిస్ట్ లో పెట్టుకుంది, నా పేరు లేదు. ఈ లక్కీ ఆంటీని మర్చిపోయావా తల్లి నువ్వు? నీకు కొబ్బరికాయ కొడతానమ్మా, నా పేరు గుర్తు పెట్టుకో.
మన పేర్లు చాలా ఉన్నాయి
నీకు అగరబత్తులు పెడతానమ్మా, నీకు ఆరత కూడా తీస్తా.
ఏం పూజలు చేయకుండా
నేను లక్కీ ఆంటీ. ఇది యూట్యూబ్ తల్లి అంటే ఏమనుకున్నారు? మీ అందరికీ తెలుసు కదా ఎంత మందికి లైఫ్ ఇచ్చింది. లాస్ట్ నీకు కూడా, ఈ కృష్ణ గారికి కూడా లైఫ్ ఇచ్చింది.
అందుకే
నీకు ఇచ్చింది లైఫ్, నీ పేరుందిరా లిస్ట్లో, నా పేరు లేకుండా పోయింది ఏంద్రా నాయన, ఇంత కర్మ పట్టింది నాకు.
యూట్యూబ్లో లేదు, గూగుల్లో
గూగుల్లో ఉంది, అందుకే పూజ చేస్తున్నా యూట్యూబ్ తల్లికి.
వేరే వెబ్సైట్లో కూడా ఉన్నాయి, యూట్యూబ్లో లేవు.
ఎవరెవరో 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 నా పేరు పెట్టుకొని నా వీడియోలు చేసుకొని నన్ను వీడియోలో పెట్టుకొని వాళ్ళ ఛానల్ ఫేమస్ చేసుకుంటున్నారు. నేను మాత్రం ఫేమస్ అవ్వట్లా, అందుకని చెప్పి నేను బాధపడుతున్నా.
ఫ్రంట్ ఉండరా?
అర్థమైందా మీకు? నన్ను ఫేమస్ చేయాలి, నన్ను ఫేమస్ చేయాలి యూట్యూబ్ తల్లి, గూగుల్ తల్లి. ఏ నీకు ఫేమస్ చేసింది నాకు చెయ్యాలా వద్దా?
చేస్తుంది, అడుగు.
నువ్వు కూడా దండం పెట్టు, చేయాలి. నాకు ఫేమస్ చేయాలి, నాకు కాదు ఈ తల్లికే చేయాలి, యూట్యూబ్ తల్లికి.
దండం ఎవరికి? నీకు పెడతా దండం.
మా లక్కీ స్మైలీ 722. మీరందరూ ఇలా రావచ్చుగా,
ఏమండి
నేను ఎందరు పడేటట్టు ఇలా పెట్టుకుంటే బాగుంటది.
మల్లెపూలు ఇష్టం, అందుకే
వీడియోస్ అప్లోడ్ చేస్తే పాపులర్ అవుతారు కానీ ఇలా కొబ్బరికాయలు కొడితే కొబ్బరి నీళ్ళు యూట్యూబ్ తాగదుగా.
కొట్టాలండి యూట్యూబ్ తల్లి, యూట్యూబ్ తల్లికి నేను పెడతాను, తాగిద్ది చూడు.
ఎక్కడ తాగిద్ది?
ఇప్పుడు దేవుడికి మనం పూజ చేస్తున్నామా చేయట్లేదా?
చేస్తాం, పెడుతున్నాం.
దేవుడికి పెడుతున్నామా లేదా? ఇగో అన్ని తెచ్చా, ఈవిడ గోలేందంట మధ్యలో. ఈ అగరబత్తులు తెచ్చాను, అగరబత్తులు వెలిగిస్తా, అన్ని చేస్తా. యూట్యూబ్ తల్లికి నేను కొబ్బరికాయ కట్టుకుంటా. ఎందుకంటే తల్లి, ఈ తల్లి లేకపోతే ఎవ్వరు లేరు, ఎవ్వరు లేరు. యూట్యూబ్ లో ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు రూపాయి సంపాదించుకొని బతుకుతున్నారంటే కేవలం యూట్యూబ్ వాళ్ళే. అమ్మా ఈ బక్కోడిని చూడమ్మా, అవసరమైతే ఈ బక్కోడు ఎంతో మంది గుండు గీశాడు, ఎంతో మంది గుండు గీశాడు. వీడు గుండు స్పెషల్.
నేను ఎవరికి గీకలా?
నేను ఫేమస్ అయిపోతే వీడి గుండు గీపిస్తా నీకు.
నువ్వు ఫేమస్ అయితే నా గుండెకి గీయటం ఏంది?
నువ్వు నా ఫ్రెండ్వే కదా, నేను గీపిస్తా, నేను గీపిస్తా, ఏం కాదు.
అయితే యూట్యూబ్ లో ముందు ప్రార్థించండి, ఏంటో కోరిక ఏంటో చెప్పండి.
అసలు గడగడ గోల్ చేస్తే నేనే ఆడ ప్రార్థించను. అమ్మా తల్లి, అమ్మ నా పేరు లక్కీ స్మైలీ అమ్మ, నా ఛానల్ పేరు లక్కీ స్మైలీ 722 గుర్తుపెట్టుకోండి అందరు కూడా. నా యూట్యూబ్ తల్లి నువ్వు కూడా నీ లిస్ట్లో పెట్టుకో అమ్మా.
బెజవాడ కృష్ణ నన్ను కూడా గుర్తుపెట్టుకోమ్మా.
బెజవాడ కృష్ణ నా ఫ్రెండ్ అమ్మ, ఆడిని సపోర్ట్ చేశారు ఎంతోమంది, ఎంతోమంది ఆడికి లేపారు అమ్మా. నన్ను కూడా లేపమని చెప్పండి అమ్మా.
ఏం లేపారు?
అమ్మ యూట్యూబ్ తల్లి నీ కొబ్బరికాయ కొడుతున్నాను తల్లి, అమ్మ చల్లగా కాపాడమ్మా.
అమ్మా జీవితం ఏం లేపారు?
ఎంతోమంది ఫేమస్ అయ్యారు, అందరి వీడియోలో అందరి ఛానల్స్లో నేనున్నాను, ఫేమస్ ఆలైపోతున్నారు, నేను అవ్వట్లేదమ్మా. నా ఛానల్ పేరు కూడా గుర్తుపెట్టుకో తల్లి అమ్మ, జై యూట్యూబ్ తల్లి. అంతే. చూసావు దెబ్బకు ఒక్క దెబ్బకు పగిలిపోయింది నాయన. అమ్మో అమ్మో ఓరు చచ్చినోడా, చూసావా ఎంత బాగా పగిలిపోయిందో చూడండి.
రాయి మీద కొడితే ఒక దెబ్బగా పగిలిద్ది.
కృష్ణాగా నెత్తి మీద వాళ్ళ కొట్టాల్సింది.
ఇది మీరు కరెక్ట్గా చెప్పారు. కృష్ణకి పగలగొట్టనండి, ఎందుకంటే పాపం కృష్ణ కూడా ఎంతో మందికి సహాయం చేస్తున్నాడు.
మీ ఫ్రెండ్ కదా
మా ఫ్రెండే, మా ఫ్రెండే.
కృష్ణాన్ని కూడా పెట్టు బొట్టు.
పెడతా పెడతా ఆగు, ఆహా పెడతా, నువ్వు పైకి రావాలరా, నువ్వు పైకి రావాలరా.
నాకెందుకయ్యా బొట్టు లేని ఈ అమ్మోరు కాదు, అమ్మోరి దగ్గర మేక బలి ఇచ్చినట్టుగా ఏంది ఇది ఇక్కడ?
అది లేదు లేదు
నాలుగు పూలు చల్లు, చెవులో పెట్టు.
ఉయ్యమ్మ
చెవిలో పెట్టుకోరు అయ్యా, మంచిగా ఉండాలి. కృష్ణాని ఆశీర్వదించావు, నన్ను కూడా ఆశీర్వదించు. ఎంతో మంది యూట్యూబ్ ఛానల్ అందరినీ లేపావమ్మ నాన్న, నా ఛానల్ కూడా లేపు. మీరందరూ కూడా నా ఛానల్ గుర్తుపెట్టుకోండి. లక్కీ స్మైలీ 722 నా ఛానల్ పేరు. ఈ లక్కీ ఆయన గుర్తుపెట్టు. ఆ ఎక్కడో యుఎస్ వెంకీ గారు నాతో వీడియో తీసి ఆడు ఎక్కడికో వెళ్ళిపోయాడు. ఆ సుమన్ టీవీ వాళ్ళు ఇంటర్వ్యూ చేసి ఫేక్ హాఫ్ అన్ అవర్ వేసి వాళ్ళు ఎక్కడికో వెళ్ళిపోయారు. మధ్యలో నేనే రోడ్డు మీద ఉన్నానమ్మా. అమ్మా అమ్మా, సుమన్ టీవీ కాదు, మనం టీవీ, మనం టీవీ, మనం టీవీ, సారీ, మనందరి టీవీ, మనం టీవీలో చెప్తున్నా, సుమన్ టీవీ కాదు, మనం టీవీ వాళ్ళు ఇంటర్వ్యూ చేశారు, వాళ్ళందరూ ఇది చేశారమ్మా.
మనం టీవీ అంటే మనందరి టీవీ.
మీరు అందరూ ఆశీర్వదించండి ఆయన, మీరు అందరూ ఆశీర్వదించండి ఆయన.
అమ్మా స్వీట్లు తేలేదు.
ఇది వెలిగించరా నాయన, ఇది వెలిగించరా, ఇది వెలిగించరా, ఇది వెలిగించరా.
మీరు ఎంతమంది సబ్స్క్రైబర్లు కోరుకుంటున్నారు? అయ్యేందుకు?
రూపం ఇద్దాం.
కృష్ణగాని కరెక్ట్ పండు కావాలంట.
అరటిపండు ఆడి దగ్గర ఉందిగా.
ఈ కంటిన్యూ ఎక్కడికి?
రారా రారా బాబు, ఆ బాబు యూట్యూబ్ దాళ్ళు ఎంత.
ఈ కంటిన్యూ
ఓ thank you, thank you. ముందు ఇది అవ్వాలి, ఇది అవ్వకుండా స్వీట్లు అంటారు ఎవరాలు. ఎప్పుడు స్వీట్లు తినేద్దామని.
ఫ్లవర్స్ ప్లాస్టిక్ సాయంత్రం మందు అవుదాం.
అని తిప్పు ఇట్లా.
ఇది కాలాలి కదమ్మా.
అంటే ఏం చెప్పాలి?
ట్రైలర్ చూసారా?
pushpa 2 trailer చూసారా?
చూసాను అలా నేను చెప్పేసాను కూడా.
ఈ ట్రైలర్
చూడ ఉండండి, అందరు ఆశీర్వాదం తీసుకుందరు. కానీ యూట్యూబ్ తల్లి దగ్గర ఆశీర్వాదం తీసుకోవాలి మీరు అందరూ.
హారతి ఇవ్వాలి
ఇస్తా, అగరబత్తులు ఇచ్చి ఆరతి ఇస్తా.
కృష్ణకి. కృష్ణకాంత్ దగ్గరికి వెళ్ళి వాసన కమ్మ.
ఈ కృష్ణకాంత్ పార్కు అగరబత్తి చూసారా?
అరే అగరబత్తి, అరే అగరబత్తి కదా అది.
ఈ కృష్ణకాంత్ పార్కు ఎంతో మందికి ఫేమస్ చేసింది, ఎంతో
ఇప్పుడు నిన్ను చేసింది ఈ వీడియోతో.
ఫ్లవర్స్ కూడా
మందికి జీవితాలను ఇచ్చింది. ఇదే యూట్యూబ్ ఛానల్ వాళ్ళు ఎంతో మంది ఉన్నారు చూడండి.
కుర్చీ తాత కూడా ఇచ్చింది.
దేవుడా దేవుడా దేవుడా, యూట్యూబ్ తల్లి, యూట్యూబ్ తల్లి కాచి కాపాడమ్మా, అమ్మా అమ్మా అమ్మా
మిమ్మల్ని ఫేమస్ చేస్తే గుడి కడతారా అండి యూట్యూబ్ కి?
ఆల్రెడీ కట్టింది కృష్ణకాంత్ పార్క్ దగ్గర.
తల్లి తల్లి. ఈ కృష్ణకాంత్ పార్క్ కూడా ఫేమస్ చేయాలి. ఈ పార్క్ దగ్గరికి ఎంతమంది వస్తున్నారు, ఎంతమంది వీడియోలు చేసుకుంటున్నారు. పార్క్ దగ్గర చేస్తానంటే ఇది పార్కే కదా. యూట్యూబ్ పార్క్ దగ్గర చేశారు, రెండింటికి చేస్తున్నా.
ఈ లోగో ఎవరిదో? లోగో కూడా పూర్తి చేస్తున్నాం.
ఎవరిదో లోగో కూడా ఎవరిదో మరి చేసుకొని వాళ్ళు కూడా పైకి రావాలి కదా. పైకి లేపండి, లేపండి రా పైకి,
అరే
ఎంతమందిని లేపుతావు పైకి?
కాదు స్వామి, ఆ మైకు గుర్తు, అగరబత్తీలు
అందరూ లేపుకోండి. లేదు లేదు, నేను అరటిపండు, నేను పండు తెచ్చుకున్నా, అరటి పండు తెచ్చుకున్నా.
లేదు.
దేని పెడతా,
నా పండే అది, నా పండే, నా పండే అది.
ఆన్ బండి మీద ఫేమస్ అవుతారు.
ఇగో పండుగ పెట్టాను చూడండి.
నీది కోసేసిందా?
ఆయనది కోసేసా.
నీ పండు అన్నావు కదా.
అరే అరే
ఇగో అగరబత్తుల్లో సరిపోదంటే నీది కూడా కోసి పెట్టేస్తాను. ఓకే,
అంతే, దీనికి లేదులే. ఉప్పెన సినిమాలో హీరో
గ్యాప్లో
మరి ఏమనుకున్నావు?
కోసే
అగ్గిపెట్టేది వెలిగించు, వెలిగించురా మన ఇద్దరం.
అన్నీ నేనే ఎదిగించాలా?
నువ్వే వెలిగించ, నీలోనే వెలుగుంది, నీలోనే వెలుగుందిరా బాబు.
పూజ నాకు ఏడెలుగుతుంది, మ్యాటర్ లేదు.
ఆ కృష్ణ దగ్గర లేదంటారు అట్లనే.
ఓకే, చూడండి చూడండి.
గంట గంట
అన్నీ నా చేత్తో పెట్టేస్తుంది, ఏమైద్దో పంచాయతీ.
యూట్యూబ్ తల్లి మమ్మల్ని అందరు దీవించండి, మమ్మల్ని దీవించండి అమ్మా.
గంట నేనెందుకు కొట్టాలి? గంట ఆమె గంట ఆమె కొట్టుకుంటుంది.
అందరు అరటి తీసుకోండి, అరటి తీసుకోండి, అరటి.
అంతే.
ఆ యూట్యూబ్ తల్లి మనంతా తొందరగా ఏం
అరే చెప్పులు ఇప్పురా.
ఏం పర్లేదులే, యూట్యూబ్ తల్లి చల్లగా కాపాడమ్మా.
పర్లే. నువ్వు ఎందుకైనా నన్ను ఎక్కడికో తీసుకెళ్ళేటట్టు ఉన్నావు.
వాళ్ళు తీసుకెళ్ళాలి మరి.
నైట్ రావేటి మా రూమ్కి?
ఇగో పూలు పెట్టు. ఏ నువ్వు ఆ రూమ్లో వెళ్ళి ఏం చేస్తావు?
నైట్ అందరి రూమ్కి వెళ్తుంది, మీ రూమ్ తప్ప.
అందరు రూములకి వెళ్ళి ఏం చేస్తారు?
అడుగు అడుగు కృష్ణ గారికి అడుగు.
అది అలా దీవించాలి. యూట్యూబ్ తల్లి దీవిస్తుందా దీవించట్లేదా? మీరు అందరు చెప్పండి ఒకసారి.
దీవిస్తాం.
యూట్యూబ్ తల్లి మాకు పైకి లేపుతుందా లేపదా? మీరు అందరు సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారా లేదా?
చేసుకుంటారు.
కరెక్ట్గా చెప్పు.
ఇచ్చాను, ఇస్తే ఎవ్వరు తీసుకోవట్లేదు.
సబ్స్క్రైబ్ అని కరెక్ట్ చెప్పు.
ఆడితే తీసుకోండి అందరూ.
లక్కీ అంటే ఛానల్ పైకి లేవాలి.
అది లేపండి అందరూ, లేపాలి,
మీ ఛానల్కి ఏం చేయాలి?
గంట కొట్టాలి, గంట కొట్టాలి.
సబ్స్క్రైబ్ చేయాలి.
అసలు ఒకసారి అది స్పెల్లింగ్ చెప్పు. సబ్స్క్రైబ్
ఎందుకు నువ్వు టీచరా?
నేను సబ్స్క్రైబ్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుంటా.
నువ్వు టీచరా? నువ్వు టీచరా అంటున్నా.
కరెక్ట్గా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుంటా.
నువ్వు టీచర్ అయితే చెప్పు. నేను ఎలా తయారయ్యాను చూసారా?
టీచర్ అయితే చెప్పు, చేస్తాం.
యూట్యూబ్ తల్లి కోసం చీర కట్టుకున్నా, యూట్యూబ్ తల్లి కోసం నగలు పెట్టుకున్నా, యూట్యూబ్ తల్లి కోసం అంతా చూడండి.
నువ్వు ఆల్రెడీ స్టూడెంట్ అయి కూర్చున్నావు కదడా.
పూజ అయిపోయింది చూసారా ఎంత బాగుందో? అది మరి.
మీరు కూడా బాగున్నారు.